నమస్కారం ప్రజలారా, మీకు అందరికీ ముందుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, అదేవిధంగా సీమరాజా మీడియాను ఫాలో అయ్యే వారికి, మన వైసీపీ అభిమానులకు, శ్రేణులకు, పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నను అభిమానించేటువంటి వాళ్లకు, రాజారెడ్డిని అభిమానించేటువంటి వాళ్లకు, వివేకా సారుని అభిమానించే వాళ్ళకు కూడా నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వరుసగా రోజు వీడియోలు అయితే చేద్దాం. మనం మన బల మన బాధ్యత, మనం అదే విధంగా అన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి మనం తప్పకుండా అన్నకైతే మనం ఎప్పుడు కూడా ఫేవర్ గానే చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన సాక్షి పేపర్లో వచ్చిందంటే ఇప్పుడు పొద్దున్న వచ్చితే ఏంది సీమరాజా సాయంత్రంగా అప్లోడ్ చేస్తావు అనొచ్చు మీరు. ఆర్థికంగా ఇబ్బందులు, ఎన్నో బాధలు, ఎన్నో బందీలు, మనకైతే ఏమి ఇరు. వాళ్ళేమో ఇసుకలోను లేదంటే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో కోటాను కోట్ల రూపాయలు అయితే మింగుంటారు, కానీ మన దాకా అయితే రాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక వీడియో ఏంది, మన సాక్షి పేపర్లో వచ్చినటువంటి మెయిన్ ఎడిషన్ ఏంది, ఏంది కథ, ఏంది ఎడిషన్ అంటారు, ఏమంటారు దాన్ని, ఏదో అంటారులే, మనకు అంగుట్టి వాళ్ళకి మనకు తెలియదు. సరే ఏందనేది కూడా ఒక విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే మనకు మన పార్టీకు ఎక్కడ డ్యామేజ్ జరుగుతా ఉన్నా సీమరాజా తప్పకుండా విశ్లేషణ అయితే ఉంటది కాబట్టి, అందులో భాగంగానే సందడి లేని సంక్రాంతి. సందడి ఎటొచ్చదయా? ఇప్పుడు సందడి ఎటొచ్చది? అంబటి రాంబాబు ఉంటే బ్రహ్మాండంగా డ్యాన్స్ లేసుండు, అది ఒక సందడి. మన కొడాలి నాని అన్న ఉంటే క్యాసినో పెట్టుండు, డాలర్స్ పిలిపించుండు, సగం సగం బట్టలేసుకునేటువంటి అమ్మాయిల్ని పిలిపించి ఈడ పేకాట ఆడిచ్చుండు, పేకాట ఈ పేక ముక్కలు పంచిచ్చుండు, కోడి పందాల బర్లు నిర్వహించుండు, గుండాట నిర్వహించుండు. ఇంకా అదే విధంగా రకరకాలైనటువంటి సప్త వ్యసనాలు ఎన్నైతే ఉన్నాయో అన్ని వ్యసనాల్ని కూడా మన గుడివాడకు తెచ్చేటువంటి క్రమంలో క్రమంలో తెచ్చినా గతంలో. మరి అన్ని తెచ్చినటువంటి మనం ఈ రోజు మరి ఎట్లా వస్తాయి సంక్రాంతి సంబరాలు? ఏ విధంగా వస్తాయి? రావు కదా. మరి సంక్రాంతి సంబరాలు అంటే ఊరికి ఆషామాషాగా ఉండదు కదా. మనం అధికారంలో ఉంటే ఆ సంబరాలు వేరు, ఆ కథ వేరు, ఆ వ్యవహారాలు వేరు. అదే విధంగా అంటే ఇంక నేను అవన్నీ చెప్పకూడదు, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు నేను అవన్నీ అంత దూరం కూడా చెప్పను. నేను చెప్పాల్సిన పని కూడా లేదులే, మీకు అందరికీ తెలుసు. నాకు తెలియని నాకు తెలిసినంత కూడా మీకు తెలియదేమోనని ప్రజలు అనుకుంటారు. కాదు, ప్రజలకు తెలిసినంత కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఈ సంక్రాంతి సంబరాలు ఏ విధంగా జరిపినాము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ఉన్న రోజుల్లో కూడా అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి బ్రహ్మాండంగా తెలుసు. తెలుసు కాబట్టి గ్యారా వచ్చినాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక పోతే చేతిలో డబ్బులు లేక పేద మధ్య తరగతి ప్రజలు దిగాలు.
అంటే ఇంతకు ముందు రాజారెడ్డి గారి హయాంలో రాజారెడ్డి తాత ఇచ్చేవాడు, ఆయన తదనంతరం అయిపోయిన అనంతరం రాజన్ ఇచ్చినాడు. ఆ తరువాత మన జగనన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు ఇచ్చినాడు. అంటే అంటే చేతికి చేతిలో డబ్బులు లేక, అంటే ఆ డబ్బులు వాళ్ళు ఇచ్చినారనమాట. అంటే రాజారెడ్డి తాత సంపాదించినటువంటి మంగంపేట గనుల్లోనైతేనేమి, అదే విధంగా పెన్నా సిమెంట్ వాడికి ఏ విధంగా పంగనామాలు పెట్టి ఏ విధంగా ఏం చేసినామనైతేనేమి, మనం అంటే పండగ ఎవరు జరుపుకోవాలా, మనం అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఐదు సంవత్సరాలు మాత్రమే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాత్రమే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా బట్టలు వేసుకొని తిరిగినారు, మూడు పూట్ల అన్నం తిన్నారు, సంక్రాంతి పండగ జరుపుకున్నారు అని కూడా చెప్పొచ్చు మేము రాబోయే రోజుల్లో. ఇప్పుడు ఈ సంవత్సరం ఇట్లా రాసినాము, ఇంకా రేపు రాబోయే సంవత్సరంలో ఇంకే విధంగానైనా కూడా రాయొచ్చు అనేటువంటిది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమన్నా మీకు తెలిసింటే మీరైతే తప్పకుండా కామెంట్లు అయితే తెలియజేయండి. గత ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ దూరం. గత ప్రభుత్వం ఇచ్చిన పథకాలు ఏమి రూన్ని పథకాలా, రూన్ని కథలా? ఎన్ని హామీలు ఇచ్చినాం, ఎన్ని నెరవేర్చినాం మనం? ఎన్ని హా సంక్రాంతి కానుక ఎట్టపోయింది? మనం గతంలో మనం సంక్రాంతి కానుక ఇచ్చామని చెప్పినాం, మరి మనం సంక్రాంతి కానుక ఇచ్చినామా? ఏ కానుక ఇచ్చినా మనం అంట? ఏ కానుక ఈకపోగా, ఏ అవులే పని చేయకపోగా మనల్ని ప్రజలు చెత్త తుపు అని ఊశారు మన ముఖాన. అయినా కూడా మనకు సిగ్గు రాకపోయా ఏం చేస్తాం? మా మాకు అవినీతి సొమ్ముతో సంపాదించుకున్నాము, లేదంటే ఇంకో దాంతో సంపాదించినామా, ఎట్ట సంపాదించినామా అనేది పక్కన పెట్టండి. మీకు ఏం కావాలా? మీకు కావాల్సింది మీకు, మాకు కావాల్సింది మాకు, మా వాటాలు మాకు, మీ వాటాలు మీకు అనే విధంగా మేము గతంలో సంపాదించిన మాట వాస్తవం, అది ఒప్పుకోవాలా. నిజాలు నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు అంటే ఒక సీమరాజన్ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పోతే అమ్మఒడి లేదు, రైతు భరోసా, మత్స్యకార భరోసా రాదు. అమ్మఒడి మనం గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు సాక్షాత్తు మా భారతి గారు ఎవరైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి జమ్మల మడుగులో ప్రచారం చేస్తూ మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇచ్చాడు జగనన్న, పదహైదు వేలు నీకు, పదహైదు వేలు ఆయనకు, పదహైదు వేలు ఈకు, ముగ్గురికి ముగ్గురు పిల్లకాయలకి ఇచ్చాడు, ముగ్గురిని బడికి పంపిమన్నా. మనం ఎంతమంది పిల్లకాయలకి ఇచ్చినాం? మనం ఎంతమంది పిల్లకాయలకి ఇచ్చినాం? మత్స్యకారు అంటున్నారు, మరి ఏం చేసినారు అప్పట్లో మన ప్రభుత్వంలో? మన ప్రభుత్వంలో ఏం చేసినారంట? ఎందుకు ఇవన్నీ అవలే కొత్తలో అవలే. రైతు భరోసా, రైతు భరోసా కేంద్రాలకు అద్దెలు కట్టలేక రైతు భరోసా కేంద్రాలకు మనం బాడుగులు కట్టుకుంటా ఉంటే వాళ్ళు వచ్చి బేగాలు వేసుకొని పోయినటువంటి రైతు భరోసా కేంద్రాలు ఎన్ని ఉన్నాయి మన ప్రభుత్వంలో, మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేయండి. నేను చెప్పేది కాదు. విద్యా దీవెన, వసతి దీవెన కనిపించడం లేదు.
ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చింది ఎన్ని నెలలు అయింది? ఆరు నెలలు అయిందా? ఏడు నెలలు అవుతుంది. ఈ సందర్భం చేయలేకపోయారా? విద్యా దీవెన యాడ్ చేయలేక? నువ్వు విద్యా దీవెన ఉన్నప్పుడు విదేశీ విద్య ఎట్టపోయింది? బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే బయట దేశాలకు పోయి చదువుకోవాలని అనుకుంటారో వాళ్ళని దేనికి నువ్వు బయట దేశాలకు పంపించి చదివలేకపోయినావు జగనన్న అని అడుగుతా. దానికి ఏం చెప్తావు సమాధానం? ఇప్పుడు మనం ఎన్ని లంగా పనులు చేసినాం, ఎన్ని అవులే పనులు చేసినాం. మరీ చిత్రంగా మాట్లాడితే, మరి ఇంత చిత్రంగా మాట్లాడినప్పుడు ఇంత చిత్రంగానే సమాధానాలు చెప్పాలి కదా నేను. అందులోనూ సంక్రాంతి అయిపోయా, వీడియో ఎవరన్నా చూస్తారా చూడరా అనేది కూడా నేను ఆలోచన చేయకుండా దేనికి ఈ విధంగా కష్టపడుతున్నాను? నాకు సంక్రాంతి కావాలి కదా, నేను సంక్రాంతి చేసుకోవాలి కదా. అవన్నీ పక్కన పెడదాం. ముందు అన్న ముఖ్యమంత్రి అయితే అక్క సంక్రాంతి అయింది, మళ్ళీ ఏమైనా చేయొచ్చు. మనకు మనల్ని అడిగేవాడు మళ్ళీ మనల్ని అడిగేవాడు ఉండడు, మనల్ని క్వశ్చన్ చేసేవాడు ఉండడు అనేదే లక్ష్యంగా పెట్టుకొని నేను పనిచేస్తా ఉన్నా జగనన్న. దయచేసి నువ్వు ఇటువంటి అవలే మాటలు, ఇటువంటి అవలే పనులు, ఇటువంటి అవలే రాతలు రాయిద్దని చెప్పి మరొకసారి కూడా తెలియజేస్తా ఉన్నా. అందులో భాగంగా రోగం వస్తే ఆదుకునే దిక్కు లేదు, ఫ్యామిలీ డాక్టర్ కనుమరుగు, ఇంటికి వచ్చే మందులు ఆగిపోయాయి. రోగం వచ్చి ఆదుకునే దిక్కు లేదు, నిజమే. రుయా హాస్పిటల్లో పదమూడు మంది ఆక్సిజన్ లేక చచ్చిపోయినారు. కరోనా సమయంలో ఆంధ్ర రాష్ట్రం అంతటా కూడా ఎంతమంది చనిపోయినారు? కరోనా సమయంలో బ్లీచింగ్ పొడి చల్లండ్రా అంటే ఇదేదో పిండి చల్లారు, మైదా పిండ ఏదో చల్లినా, మైదా పిండ ఏదో పిండి, అది అదేదో పిండి చల్లినారు. మనం మాట్లాడాల రోగాల గురించి, వైద్యుల గురించి. ఒక దళిత డాక్టర్ని మాస్కులు అడిగిన పాపానికి చంపేసినటువంటి యొక్క గొప్ప ప్రభుత్వం మా యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. యా ప్రభుత్వం ఉంటే మీరు అటువంటి ప్రభుత్వాన్ని కూడా మీరు మనమే రాసుకుంటున్నాం. ఇప్పుడు రోగులు ఇది అది ఎందుకు యాడ మాత్రలీలా మనము ప్రైవేట్ హాస్పిటల్కు ఎంత బకాయిలు చెల్లియాల్సి వచ్చింది జగనన్న, ఎంత బకాయిలు మనం ఆపినాము. మరి వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడేటువంటి ధర్నా చేసే ప్రయత్నానికి కూడా వాళ్ళు పాల్పడినారు. మరి ఇంకెట్నో ఆగినాయి కొన్ని. ఎందుకు ఆగినాయంటే మళ్ళా ఏమన్నా కదిరి కంపించారేమో, మనం ఏమన్నా అడ్డం తిరిగితే మనకెందుకు లేరబ్బా అన్నట్టు ఆగినారు. ఓకే, అందులో భాగంగా పోతే తలుపు తట్టి పింఛన్ ఇచ్చే వాలంటీర్ వ్యవస్థకు మంగళం. వాలంటీర్ వ్యవస్థకు మంగళం అంట. ఏడ వాలంటీర్లు ఏడన్నా తీసేశారు ఇప్పుడు? ఏడన్నా ఏడన్నా తీశారు బా? ఓ నీకేమన్నా తెలిసి ఏడన్నా తీశారా? వాలంటీర్లు ఏడన్నా తీసేశారు? తీసేస్తామని చెప్పలే కదా. మరి వాలంటీర్లు ఏడ తీశారు బా? ఏడ వాలంటీర్లు తీసేశారు? గతంలోనే చెప్పినారు కదా వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది, అది కంటిన్యూ అవుతుంది అని చెప్పి చెప్పినారు. మరి ఆ ప్రభుత్వంలో మనం మనం అంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు ఎన్నికల ప్రచారంలో కూడా అదే చెప్పినారు. మరి ఇబ్బంది ఏమన్నా? అదే విధంగా పైగా ఈ ప్రభుత్వం ఇస్తానన్న సూపర్ సిక్స్ మిస్సు. ఈ సూపర్ సిక్స్ మిస్సు అంటే గ్యాస్ ఇచ్చినారు, పింఛన్లు ఇచ్చినారు, మనం ఆర్టీసీ బస్సులు, అదేవిధంగా ఏ విధంగా పోలవరాన్ని పరుగులు పట్టించారు, అమరావతిలో ఏ విధంగా పనులు, అమరావతి జంగిల్ ఏదైతే ఉన్నదో ఆ మనం రోడ్లు పోతా చూచా సిరిట చిక్కడ చిరునవ్వు నవ్వుకున్నాం తప్ప ఏ రోజు ఆడ పిచ్చి మొక్కలు ఉంటే వాటిని పెరిగేసిన పాపానైతే పోలా. పోక పోగా వీళ్ళు అధికారంలోకి రాకముందే, ప్రమాణ స్వీకారం చేయకముందే స్పీడ్ యాక్సెస్ రోడ్లో లైట్లు ఎల్లిగట్టుగా చేశారు, ఆ జంగిల్లంతా క్లియర్ చేశారు, అభివృద్ధి చేస్తున్నారు. ఈ ఆరు నెలలకే అభివృద్ధి జరిగిపోలేదు అంటే మనం ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉండి పెరిగి కట్టలు కట్టింది ఏందనేది ఏడ నేను అడిగే పాయింట్ కాదు, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటున్నారు. నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు జగన్ అన్న ఏం అభివృద్ధి చేసినాడు ఐదు సంవత్సరాల పాటు అని క్వశ్చన్ మార్క్ పెడతారు. దానికి ఏం చెప్తావు? దానికి ఏం మాట్లాడదాము? నా దగ్గర అయితే ఆన్సర్ లేదు. నేనైతే అన్ననైతే ముఖ్యమంత్రి ఖచ్చితంగా చేయాలా, అది ఒకటే లక్ష్యం అంతే. అదేవిధంగా ఆదాయం పెరగక, ప్రభుత్వం ఆదుకోక జనం సతమతం. మనం ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఆదాయం పెంచినాం రాష్ట్రానికి. ఏంటంటే సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టినాము, అదేవిధంగా IT కంపెనీలు తెచ్చినాము, అదేవిధంగా మటన్ మసాలా, చికెన్ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, అప్పడాల ఫ్యాక్టరీలు, పచ్చళ్ళ ఫ్యాక్టరీలు, గరం మసాలా ఫ్యాక్టరీలు, బిర్యానీ స్పైసెస్ ఫ్యాక్టరీలు, మామిడి తాండ్ర ఫ్యాక్టరీలు, చేపల ఫ్యాక్టరీ, ఇది చేపల అంగళ్ళు, మటన్ అంగళ్ళు, చికెన్ మార్ట్లు, అదేవిధంగా ఇటువంటి అన్ని తెచ్చి మనం రాష్ట్రానికి భారీగా లూలు సంస్థను తెచ్చినాము, మైక్రోసాఫ్ట్ తెచ్చినాము, టీసీఎస్, ఇటు పోతే చెప్పుకుంటా పోతే కొన్ని వేల కంపెనీలు ఉన్నాయి మనం తెచ్చినట్టు. మనం తెచ్చి మనం తెచ్చినాము, రాష్ట్రానికి ఆదాయాన్ని పెంచినాము, పెంచబట్టే సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టినాము. అది ఒకటి. పోతే ఇంకొకటి ఏంది, ప్రభుత్వం ఆదుకోక జనం సతమతం. మనం సొంత సినాయన ఆ ఎవడైతే వేసినాడో వాడిని ఆదుకున్నామని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటారు తప్ప రాష్ట్రంలో ఉండే ప్రజల్ని అయితే ఆదుకోలేదు ఈ జగనన్న అని వీళ్ళు అనుకుంటా. నేను అనుకునేది కాదు జగనన్న అని మరొకసారి చెప్తా ఉండా. మరోవైపు అటకెక్కిన అభివృద్ధి, గ్రామ సీమలన్నీ కళాహీనం. మరోవైపు అభివృద్ధి అటకెక్కిన అభివృద్ధి అంట. మనం ఉన్నప్పుడు జరిగినంత అభివృద్ధి ఎక్కడెక్కడ జరగల, జరగదు కూడా, జరగబోదు కూడా. నువ్వు రాసి పెట్టుకోండి, జగనన్న అధికారంలో ఉంటే జరిగినంత అభివృద్ధి ఎక్కడా కూడా జరగదు. ఒక ఎర్రచందనం కావచ్చు, అక్రమంగా ఇసుక కావచ్చు, అక్రమంగా మైనింగ్ కావచ్చు, అక్రమంగా గంజాయి కావచ్చు, అక్రమంగా వేల టన్నులు కంటైనర్లు డ్రగ్స్ కావచ్చు, ఇట్లా రకరకాలైనటువంటివి మేము అభివృద్ధి చేస్తాం. ఏది కల్తీ మద్యం కావచ్చు, మద్యం షాపుల్లో వచ్చినటువంటి ఆదాయం ఏ విధంగా దాన్ని మళ్ళీ మా బ్యాంకుల్లోకి మార్చుకున్నాం, వైట్ గా చూపించుకున్నామని కావచ్చు, ఏ విధంగా ఎలక్షన్ లో మద్యంలో వచ్చినటువంటి డబ్బును ఖర్చు పెట్టామని కావచ్చు, మీకు రకరకాలుగా ఉంటది కథ. మీకంటే ఇబ్బంది ఏమి ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఒక్కో ఏంది స్కూళ్ళలో ఆగిపోయిన నాడు నేడు పనులు స్కూల్లో గతంలో ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయి. మనం ఏ రోజైనా సరే ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వాన్ని చూస్తా ఉంటే స్కూల్ గురించి నాకు కూడా కొద్దిగా మనం చేయలేకపోయినామే అనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా పోయి స్కూల్లో కూర్చొని భోజనం చేయటం అనేది ఇది ఎంత ఎక్కడైనా ఇది ఎంత గొప్ప పని ఇది. అంటే స్కూల్లో ఉండే పిల్లకాయలు ఒరే మా పక్కన చంద్రబాబు నాయుడు గారు వచ్చి భోజనం చేసినారు, మా పక్కన నారా లోకేష్ గారు వచ్చి భోజనం చేసినారు అని అని చెప్పి వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఎంత సంతోషపడి ఉంటారో మీరు ఒకసారి ఆలోచన చేయండి. మనం ఏనాడైనా సరే ఆ విధంగా చేసినామా? జగనన్న గోరుముద్ద అన్నాం, అది మనం ఏ రోజన్నా పోయి కూర్చున్నామా? కూర్చోలా. ఆ పిల్లలకి ఇచ్చే మనం ఏది చిక్కీలు అంటారు, మన రాయలసీమ భాషలో చెప్పాలంటే పప్పు బిల్ల. ఆ పప్పు బిల్లల్లో కూడా ఎంత దొబ్బినావునా, పప్పు బిల్లలో కూడా ఎంత అవినీతి జరిగింది, పప్పు బిల్లలకేసే కవర్లో అవినీతి ఏంది నాయుడు అమ్మ జీవితము. అటువంటి అభివృద్ధి ఈ ప్రస్తుత కూటమి చేయాలంటే చేయలేదని కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఒక్క పని జరక ఉసురోమంటున్న సచివాలయాలు, సచివాలయాల్లో ఏమి సచివాలయాల్లో ఏం జరగలేదు అంటే ఆ గతంలో ఏంటంటే మన వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్త పోయినా ఆడు కూర్చొని కాలు మీద కాలేసుకుని ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పి అంటా ఉన్నారు. ఇప్పుడు అది అది లేదు. అది ఎందుకంటే ఇది ఈ కూటమి ప్రభుత్వం ఆ విధంగా చేయనీదు, ఆ విధంగా చేయనీదు కాబట్టి అది మనకు చెడ్డగానే కనపడుతుంది. మనం గతంలో సచివాలయాల్లో ఏ విధంగా దందాలు చేసినాం, సచివాలయాల్లో ఏ విధంగా మన వాళ్ళని పెట్టి ఎటువంటి దందాలు చేసినాం మనకు తెలీదా? ఏం నిద్రపోతారా? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికి ఏమన్నా బ్రహ్మాండంగా తెలుసు, కానీ తెలియనిట్టు మనం ఇప్పుడు నటిస్తాం. ఎందుకంటే ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మన పార్టీ ఎవడైనా నాయకుడైనా కార్యకర్త అయినా పోయి మాట్లాడేటువంటి సాహసం కూడా చేయడం అనేది అయితే ఈ సందర్భంగా నాకైతే తెలుసు. అన్నదాతకు చేయూత ఇవ్వలేని దుస్థితులు ఆర్బీకేలు, ఆర్బీకే కేంద్రాలకే మనం అద్దెలు కట్టలేక మూతేసినామని నేను ముందే చెప్పా. ఇంక దీని గురించి మాట్లాడాల్సిన పనే లేదు. అమ్మబోతే అడవి, కొనబోతే కొరువు అన్నట్లుగా మారిన ధరలు. మనం ఉన్నప్పుడే పెట్రోల్ డీజిల్ ఛార్జీలు పెంచాలా, పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచాలా, కరెంట్ ఛార్జీలు పెంచాలా, ఏపీఎస్ఆర్టీసీ ఛార్జీలు పెంచాలా, నిత్యావసర వస్తువు ధరలు పెంచాలా, నూనె పెంచాలా, పప్పులు పెంచాలా, ఆ కూరగాయలు ఏ విధంగా ఏంది మనం ఉన్నప్పుడు అన్నా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఇవన్నీ మనకు వర్తించేటియే. మనం చేసిన పనులే, మనం చేసిన పనులు మనమే మళ్ళా మన పేపర్కి వేసుకొని మనం చెప్తున్నాము అంటే మరి జనాలు దేంతో నవ్వుతారో అది నా నాకైతే అర్థం కావాలప్ప. పండగ పూట మళ్ళా ఏం చేద్దాము, పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. ఊరూరా ఇదే దుస్థితి, అందరి నోట ఇదే మాట, అందరి నోట అదే మాట. ఏ మాట? Who killed బాబాయ్, ఎందుకు దాచలేకపోయినాడు అనేది కూడా ఉన్నదని చెప్పి నానుడిగా అయితే నేనైతే తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది మళ్ళా సాక్షి గ్రౌండ్ రిపోర్ట్ అంట. సాక్షి గ్రౌండ్ రిపోర్ట్ మా చిన్న రిపోర్ట్ కాదు. ఆడాడో డంపాట్లు కాడికి ఒక ఫోటో తీశారు. ఆ ఫోటో తీసి ఈడ వేసి ఇంకా చంద్రబాబు నాయుడు పెట్టి ఈ కథలు చేస్తున్నారు. ఇంకా బట్టల అంగళ్ళు చూడు, ఈ ఖాళీగా ఉన్నాయంట. ఏడ ఇది హైదరాబాద్ లో ఇది హైదరాబాద్ ఏడనో ఇది ఇది కూడా మన ఆంధ్రాలోది కూడా కాదు. మనం చేసేటువంటి పని ఏదైనా సరే నిజాలు నిర్భయంగా చెప్పి, ఎస్ నేను అవినీతి చేసినానంటే అవినీతి చేసినామను, మేము లంగా పనులు చేసినామంటే లంగా పనులు చేసినామని, మనకు ఏది చేసినామంటే అది ప్రజానికం ముందు ఒప్పుకుంటే రాబోయే రోజుల్లో మనం తప్పకుండా ఇంకా నాలుగైదు స్థానాలు గెలిచేదో, లేదంటే నలభై తొమ్మిదిలోనో ఎప్పుడో ఒకసారి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యి ప్రధానమంత్రి తప్పకుండా అయితే జగనన్న కావాలని మరొకసారి తెలియజేసుకుంటూ, నేను కూడా మిమ్మల్ని ఏం కోరుతున్నానంటే, మా సందడి లేని సంక్రాంతి అనేది సందడి ఎవరు ఉండుంటే మీకు బాగుండేది అనేది కూడా మీ అభిప్రాయం అయితే తప్పకుండా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా నమస్కారం.